ఒకవేళ అట్లా తీసుకొని పోయేటటువంటి వ్యవస్థ ఇట్లా ఉంటే కొంపల్లిలో మేడ్చల్లో ఉన్నటువంటి కొంపలన్నీ మనమే చేసుకొని ఆ డాక్యుమెంట్లన్నీ సఫారీ సూట్ కేసులో పెట్టుకొని దాన్ని వీలైతే మంచి లాకర్ బేగం బజార్కి వెళ్ళి కొనుక్కొని వచ్చి దాంట్లో వేసి ఎన్ని కీలు ఉంటాయో ఈ ప్రపంచంలో, ఎన్ని కోడ్లు ఉంటాయో దానికి పెట్టించుకొని వాటన్నిటిని తీసుకొని వెళ్ళి మన స్వర్గంలో కూడా ప్లాట్లు చేస్తాం. అలాంటి వాళ్ళం మనం. కాబట్టి భగవంతుడు నీకేం చేశాడంటే ప్రకృతి ఆబద్ధత ఇచ్చాడు. నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవించేటటువంటి సిస్టమ్ ఇక్కడ లేనే లేదు. నువ్వు తీసుకుపోయేది లేదు, నువ్వు తెచ్చేది కూడా లేదు. నువ్వు కోటీశ్వరుడైనా, ధనవంతుడైనా, ఎంత దుర్మార్గుడైనా, ఎంత మంచివాడైనా అందరి యొక్క చావులు, అందరి యొక్క పుట్టుకలు ఒకేలాగున్నాయి. వాటిలో ఎలాంటి తేడా లేదు. మరి అందుకే మరి మన పేదవాడైనా ధనవంతుడైనా భగవంతుడు మరి మనకేమిచ్చాడు అంటే, మనకైనా ఏ ఊరి వాడైనా ఏ భాష వాడైనా ఈ ప్రపంచంలో భూఖండం మీద ఎక్కడ జీవిస్తున్న వాడైనా సరే అందరికీ ఒకే రకమైనటువంటి ఆర్గాన్స్ ఇచ్చిండు.